Hello guys, welcome back to Surreal Sarika and also welcome to Komuravelli. So Komuravelli reach అయిపోయాం. కొమురవెల్లి మేము రీచ్ అయిన తర్వాత మేము ఫస్ట్ చేసిన పని ఇక్కడ రూమ్ తీసుకోవడం అండి. ఎందుకంటే ఇప్పుడే దర్శనం చేసుకోవాలి, వెంటనే మార్నింగ్ రీచ్ అయ్యాం కాబట్టి కంపల్సరీ దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ ఇచ్చిన రూమ్ మాత్రం చాలా బెటర్ ఉందని చెప్పాలి. వాష్రూమే ఇంకా బాత్రూమ్ రెండు సపరేట్ సపరేట్గా ఇచ్చారు. ముందన్నీ పొయ్యిలు ఇచ్చారనమాట. కంఫర్టబుల్గా ఉంది చాలా. సిక్స్టీన్ హండ్రెడ్ పడింది ఈ రూమ్కి మాకు, వన్ డే రెంట్కి అనమాట. అంటే ఈరోజు మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు ట్వంటీ ఫోర్ అవర్స్. ఇక్కడ టూ రూమ్స్ ఇచ్చారు మాకు. ఇంకా షెల్ఫ్స్ అవన్నీ చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు. అండ్ గుడికి ఇంకా బయలుదేరామండి దర్శనంకి. స్నానం చేసుకొని ఫ్రెష్ అయ్యి బయలుదేరాము. ఇక్కడ గుడికి రీచ్ అయిపోయిన తర్వాత మేము ఫస్ట్ చేయాల్సిన పని పట్నం వేయించుకోవడం అనమాట. సో లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని అవన్నీ ఇంకా స్టార్ట్ చేసాము. గుడి రోడ్డు చాలా డెవలప్ అయిపోయింది ఇంతకు ముందు కన్నా. కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ కూడా పక్కన చేస్తున్నారనమాట. చాలా అందంగా కనిపిస్తుంది ఇంతకు ముందు దానికన్నా. బయట అంతమంది దండలు అమ్ముతున్నారా అంటే కారణం ఈ చెట్టు అనమాట. ఈ చెట్టు మీద దండ పడేలాగా వేసి కోరుకుంటే నిజమవుతుందని నమ్ముతారు. సో ఇక్కడ అందరూ ఖచ్చితంగా దండలు కొనుక్కొని వస్తారనమాట ఆ చెట్టు పైన వేయడానికి. నా దగ్గర ఏ సారీ ఉన్నా దాని బ్లౌజ్ పీస్ గ్రియాకి ఫ్రాక్ కుట్టిస్తున్నాను అనమాట. అది చాలా అందంగా ఉంది గోల్డ్ డ్రెస్లో. గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే మీకు చాలామంది ఉంటారనమాట పట్నం వేయడానికి రెడీగా. సో వాళ్ళల్లో మిమ్మల్ని అడుగుతారు వచ్చి. సో మనం వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు, కానీ ముందు మనం బయట టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని అప్పుడు వీళ్ళ దగ్గరికి రావాలన్నమాట. సో ఆ టికెట్ చూపిస్తే మనకి వేయిస్తారు. సేమ్ ఇక్కడ అంతే, అక్కడ ఎంతో మాకు ఐలవోలిలో ఎంత పడిందో ఇక్కడ కూడా అంతే అనమాట. అక్కడ టికెట్ త్రీ హండ్రెడ్, ఇక్కడ వీళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి. సేమ్ ఇక్కడ కూడా అంతే, సేమ్ ప్రైస్. ఫస్ట్ చిన్నగా పూజ చేయించారు. కొంతమంది ఇంతవరకు పూజ చేయించుకుంటారు కూడా. ఇదొకటి మళ్ళీ పట్నం వేరే రకం అనమాట. దీని తర్వాత మేము పట్నం వేయించుకుంటాము. దానికోసం ఇంకా అమ్మమ్మ గౌరమ్మలు చేస్తుందన్నమాట. రెండు గౌరమ్మలు చేస్తుంది, ఒకటి పెద్దమ్మ వాళ్ళకి, ఇంకోటి మాకు. ఇంకా గౌరమ్మలు చేసి పూజ స్టార్ట్ చేస్తారనమాట. అంతలోపు ఆయన పచ్చ తెచ్చాం కదా, నేను చెప్పాను వేరే వ్లాగ్లో కూడా, ఆయన వాళ్ళ వ్లా వ్లాగ్లో ఉన్నది. అదేంటంటే తంగేడు చెట్టు, తంగేడు ఆకులు ఉంటాయి కదా, బతుకమ్మకు వాడతారు. సో ఆ తంగేడు ఆకుల్ని ఎండబెడతారనమాట. చాలా ఎండబెట్టి అది గ్రైండ్ చేస్తారు. దాంతో వచ్చిన పొడే ఈ తంగ్ ఈ పచ్చ అనమాట. దీన్ని పచ్చ అని పిలుస్తారు. ఇది మీకు అక్కడ కూడా అవైలబుల్గా ఉంటుంది, కానీ మేము ఇంటి నుంచి తీసుకెళ్ళాం న్యాచురల్గా ఉండాలని. అక్కడైతే మీకు కల్తీ చేసి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట, బియ్యం పిండి కలిపేసి అట్లా ఇస్తారు. సో అవన్నీ లేకుండా మేము ఇంటి నుంచే తీసుకెళ్ళాము. ఇది చూసేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. పట్నం వేసేటప్పుడు చూసేటప్పుడు ఈయన చెక్క డిజైన్ బాగుందో ఏంటో కానీ నేను అట్లా చూసుకుంటూ ఉండిపోయాను అనమాట. చాలా బాగా అనిపించింది చూసేటప్పుడు. ఆయన వేళ్ళు కొడుతుంటే సౌండ్ వస్తుందన్నమాట. చూసేటప్పుడు చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు పట్నం వేస్తారు కదా, దీంట్లో ఫస్ట్ పచ్చ ఇట్లా చల్లి, దాని తర్వాత బియ్యం పిండి ఇంకా పసుపు మూడింటిని వాడి ఇట్లా పట్నం వేస్తారనమాట. దానికోసం ఇదంతా చేస్తారు. తర్వాత నెక్స్ట్ పూజ స్టార్ట్ చేస్తారనమాట దీని మీద. గ్రే కూడా అసలు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది, దానికి కూడా బాగా నచ్చింది అనుకుంటా. ముద్దుగుంది, గోల్డ్ ఫ్రాక్ వేసుకుంది అనమాట ఆ రోజు. కొమరవెల్లిలో ఉండేది మల్లికార్జున స్వామి అనమాట. కానీ వరంగల్లో, I mean తెలంగాణలో ఉండే వాళ్ళందరూ మల్లన్న అని ప్రేమగా పిలుచుకుంటారు. కొమురవెల్లి మల్లన్న అంటే శివుడి గుడి. ఇది హైదరాబాద్ నుంచి మనకి ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది అనమాట. కొమురవెల్లి సిద్దిపేట డిస్ట్రిక్ట్లో ఉంది. ఇక్కడికి దగ్గర స్టేషన్ వచ్చేసి మనకి జనగాం అనమాట. సో అక్కడ నుంచి ఫార్టీ త్రీ కిలోమీటర్స్ ఉంది. ఇంకా కొత్తగా ఒకటి హాల్ట్ స్టేషన్ ప్లాన్ చేస్తున్నారు గవర్నమెంట్, అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందంట. అదేమో లైక్ కొత్తపల్లిలో ఉంటుంది అనమాట. అక్కడ నుంచి ఇంకా దగ్గర అవుతుంది. ఈ కనిపించే పెద్ద చెట్టు ఉసిరి చెట్టు అనమాట. సో దీని మీద దండలు వేసి అందరూ కోరుకుంటారనమాట, వాళ్ళ వాళ్ళ కోరికలు అని తీరుతాయని నమ్ముతారనమాట. సో అందుకని అంతమంది దండలు అమ్ముతారు బయట, అన్ని కొనుక్కుంటారనమాట. ప్రతి ఒక్కరు వచ్చి వేసి కోరుకుంటారు. నేను ఇప్పుడు వరకు ఒక రెండు మూడు చూశాను ఇట్లా పట్నం వేసేటప్పుడు డిజైన్ వేయడం, కానీ ఆయన చాలా బాగా వేసాడనమాట. చేతిలో ఉన్న స్టిక్ మహిమ, ఆయన మహిమ నాకు తెలియదు, కానీ చాలా బాగుండే చూడ్డానికి.
ఇంటి పేరా? వచ్చరా వరే వాళ్ళు ఐదు వేలు వాళ్ళు వచ్చిన గండాలు వైద్యులు కొట్టి రావా కడపన పోతే దాపై ఉండాలి రావా. ముద్రం పుట్టు పెట్టుకుడు, గౌరమ్మ శంకలు పెట్టుకుడు. అబ్బా ఆదివారం ముద్రం పుట్టు పెట్టుకో, గౌరమ్మ శంకలు పెట్టుకోరు. ఇది పొలాలు వస్తుంది కట్నం పెడతాను.
పట్నం తర్వాత మేము దర్శనంకి వెళ్ళిపోయాము అనమాట పైన. సో అక్కడ మీరు ద పట్నం వేయించుకున్న తర్వాత ఆ చెట్టు సైడ్ నుంచి మీకు లెఫ్ట్గా ఉంటుంది అనమాట లోపలికి దర్శనము. ఇక్కడ కూడా విఐపి దర్శనం అట్లా రెండు మూడు రకాలు ఉన్నాయి, కానీ రష్ ఎక్కువ లేదు, నార్మల్గా వెళ్ళిపోయాము. చాలా తక్కువ జనాలు ఉన్నాయన్నమాట. సో మేము పైన గర్భగుడిలో ఏసీ ఉంది, సో కిందకి మాకు చల్లగానే ఉందన్నమాట. మొత్తం రాళ్ళతో కట్టిన గుడి కదా, చాలా చల్లగా ఉంది, అసలు పెద్ద వేడి అనిపించలేదు. ఇంకా గ్రియాకి ఒక చిన్న బాబు కలిసాడనమాట. ఆ వాడే సిగ్గుపడుతున్నాడు కానీ గ్రియా అసలు సిగ్గుపడట్లేదు. షేక్ హ్యాండ్ ఇవ్వు, షేక్ హ్యాండ్ ఇవ్వు అని చెయ్యిస్తుంది. వాడు అటు తిరిగినా కూడా ఊరికే కొట్టి పిలుస్తుంది అనమాట. ఇక్కడ విగ్రహం కొండకు ఆనుకుని ఉందనమాట. ఎంత బాగుందో, నేను నాకు చాలామంది చెప్తే నేను అసలు నమ్మలేదు అసలు. అది పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. నా పక్కనే ఒక ఆంటీ ఇట్లా పసుపు పట్టుకుందనమాట. దాంట్లో వెండి కళ్ళు ఇంకా మీసాలు ఉన్నాయన్నమాట. చాలా అందంగా ఉండే చూడ్డానికే. ఇట్లా ఏదైనా మొక్కుకొని జరిగితే ఇట్లా మొక్కు చెల్లిస్తారంట వెండి మీసాలు ఇంకా వెండి కళ్ళతో. ఫైనల్లీ షేక్ హ్యాండ్ ఇచ్చాడనమాట. ఇచ్చేదాకా సావ కొట్టింది పాపం, వాడు ఎంత సిగ్గుపడుతున్నాడు అసలు. వీళ్ళు వెళ్ళేదాకా మాకు కనిపిస్తూనే ఉన్నారు ఎక్కడో అక్కడ. ఇంకా తర్వాత దర్శనం చేసుకున్నాం. దర్శనం చాలా పీస్ఫుల్గా అయింది. ఇంకా అంత అందమైన దేవుణ్ణి ఇంతవరకు చూడలేదని అనిపించింది నాకు. ఫస్ట్ టైం అట్లా అనిపించింది. నేను వీడియో తీయలేదు కానీ మీకు ఇక్కడ ఇమేజ్ ఇస్తాను విగ్రహంది. సో దాని తర్వాత మేము గ్రియాకి కత్తెరలు ఇవ్వడానికి వెళ్ళిపోయామన్నమాట. ఇది లాస్ట్ స్పేస్ I mean place, last place కత్తెర్లకి. ఆ జిగ్జాగ్గా ఏదో కట్ చేసిండో మళ్ళీ ఇంకోటి తిరుపతిలో ఇస్తుందంట. అమ్మ ఒక్క గుండెకి ఎన్ని ప్లేస్లో. ఇక్కడ కూడా గ్రియా ఫుల్ ఏడ్చిందనమాట. ప్రతి చిన్న కత్తెర్లకి దానికి భయం వేస్తుంది, అంటే మనం కదలకుండా పట్టుకుంటాం కదా, ఆ ఒత్తిడికి ఎక్కువ ఏడుస్తుంది అనమాట గ్రియా. నేనైతే ఇది లాస్ట్, ఇంకా లాస్ట్ ఇంకా అయిపోయింది అని సర్ది చెప్పుకుంటున్నాను అనమాట. అమ్మయ్య, దీంతో నాలుగు ప్లేసెస్ అయిపోయినాయి. ఫస్ట్ వేములవాడ, తర్వాత కొండగట్టు, తర్వాత ఐలోని, తర్వాత కొమరెల్లి. నాలుగు ప్లేసెస్ అయిపోయినాయి. కొన్ని దగ్గర ఫుల్ గుండు, కొన్ని దగ్గర కత్తెర్లు, ఇంకా మొత్తం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా తిరుపతి అనమాట.
ఫేస్ అర్థం సరిపోతుంది. చెప్పండి చెప్పు.
ఇది కొమురవెల్లి గుండం అనమాట. ఇక్కడ స్నానం చేసి వెళ్ళొచ్చు, కానీ మేము ఇంటి నుంచే ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళాం. గ్రియాకి కత్తెర్లు ఇచ్చిన తర్వాత మేము అక్కడ నుంచి ఎల్లమ్మ గుడికి వెళ్ళాం అనమాట. పక్కనే అది ఓ కొండపైన లాగా కొండపైన ఉన్నట్టు ఉంటుంది అనమాట. కింద చాలా స్టెప్స్ ఉంటాయి, ఆ స్టెప్స్ అన్నీ నడుచుకుంటూ పోవాలి. మస్తు మజా వస్తుంది. ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. సో అట్లా వెళ్ళాము. వెనక వ్యూ అయితే అద్దిరిపోయింది, చాలా బాగుందన్నమాట. మనం పైకి ఎక్కిన తర్వాత కింద అందరూ చిన్న చిన్నగా చిన్న చిన్న పొలాలు, చిన్న చిన్న ఇల్లు అట్లా కనిపిస్తున్నాయి. మంచి సన్సెట్ టైం అనమాట. ఇంకా మా పెద్దనాన్న చాలా యాక్టివ్గా కొండలన్నీ ఎక్కుతూ, I mean మెట్లన్నీ ఎక్కుతూ పరిగెట్టుతూ చూపిస్తున్నాడు నాకు. కొంచెం దూరం వచ్చిన తర్వాత చూసుకుంటే అయ్యో ఇంతే ఎక్కామా, ఇంకా చాలా ఉంది ఎక్కాల్సింది అని అనిపించింది. చూసారా, జస్ట్ అట్లా వెనక్కి అంటేనే ఎక్కడో కింద ఇల్లు ఉన్నాయి అనమాట. ఇంకా వచ్చి అక్కడక్కడ మా మా వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ రాళ్ళు బ్యాలెన్స్ చేస్తారంట, బ్యాలెన్స్ చేస్తే అనుకున్నది జరుగుతుందని అదొక నమ్మకం అంట. సో అందరూ రాళ్ళు అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ పోయినామన్నమాట దారిలో. ఇంక ఇక్కడ నుంచి సాదా రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి సాదాగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. అట్లా నడుచుకుంటూ వెళ్ళి రైట్ సైడ్ తిరగాలన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ పైకి వెళ్తే మనకు అక్కడ ఎల్లమ్మ గుడి ఉంటుంది. మా వాళ్ళలో పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, సో మా మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. అయినా కానీ సరదాగా అట్లా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాము. వెనకాల సీనరీ అట్లా చూసుకుంటూ చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఎవరికి బోర్ కొట్టలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా అందరం కలిసి ఉన్నాం కాబట్టి సరదాగా అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళిపోయాము. సీనరీ చూడండి ఎంత బాగుంది. పక్కన ఏదో చిన్న లేక్ ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉండే ప్లేస్ అంతా. చుట్టూ కొండలు చెట్లు అట్లా ఉండే. ఇక్కడ నుంచి ఎంట్రీ స్టార్ట్ అనమాట. కంగారు పడకూడని విషయం ఏంటంటే ఇక్కడ ఆటోలు అవైలబుల్ ఉన్నాయి, ఆటో మాట్లాడుకొని కూడా రావచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ చాలామంది ప్రత్యేకంగా ఎల్లమ్మ బోనం చేయడానికి వస్తారనమాట. సో ఇక్కడ నుంచి మన ఎంట్రీ ఉంటుంది. వెళ్ళే దారిలో ఇవన్నీ చూసి ఎంత బాగా అనిపించిందో, చాలా నోట్లో వాటర్ వచ్చేసినాయి నాకు. ఫుల్ అప్పడాలు ఇంకా స్ప్రౌట్స్ అవన్నీ ఉండే అనమాట. ఆ టైంకి చాలా అలసిపోయినాం, స్నాకింగ్ అవసరం అని అనిపించింది. ఒక్కటి థర్టీ రూపీస్ చెప్పాడు. ఇంకా వాటర్ బాటిల్ థర్టీ అంటే ట్వంటీ ఫైవ్ అనుకుంటే ఏమని అనుకోవచ్చు, కానీ ఓ tea glass sprouts twenty rupees అంట. సో అట్లా చెప్పాడనమాట. మేము కొన్ని ట్రై చేసాము, అయినా కూడా మంచిదని చెప్పి అమ్మవారి ఇట్లా దర్శనం ఇస్తుంది అనమాట ఇక్కడ ఈ గుడిలో.
ఇది నేను క్యాప్చర్ చేసిన ఒక చిన్న స్వీట్ చిన్నోడు పెద్దోడు మూమెంట్ అనమాట. సో టెంపుల్ నుంచి మేము మళ్ళీ లెఫ్ట్కి వెళ్తే ఇంకో ఇంకో టెంపుల్ ఉందంట. ఇది అసలైంది అని అందరు మాట్లాడుకుంటున్నారు. సో ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు, సో అందుకనే ఏం చూపించలేకపోతున్నాను. Thank you guys for watching this video. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హకునా మటాటా.